హాయ్ అండి, welcome to Harini Godavari రుచులు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇంట్లో ఉండే కూరగాయలతోనే కొంచెం మీల్ మేకర్ కూడా యాడ్ చేసుకుని ఇలా పులావ్ చేసుకున్నామనంటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్. ఇది ఏ రైతాతో అయినా కూడా చాలా బాగుంటుంది. దీన్ని చేసుకోవడం ఎలాగో ఇప్పుడైతే చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని కుక్కర్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత హోల్ బిర్యానీ మసాలా కూడా వేసేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నెయ్యి వేయడం వల్ల బిర్యానీకి టేస్ట్ అనేది బాగుంటుంది, ఇంకా హెల్త్కి కూడా మంచిది కాబట్టి నేను ఆయిల్ సగం నెయ్యి సగం వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కూరగాయలన్నీ కూడా వేసేసుకోవాలి. నేను టొమాటో, బంగాళదుంప, క్యారెట్, అలాగే ఉల్లిపాయలు, ఒక 4-5 పచ్చిమిర్చి, అలాగే నానబెట్టి పెట్టుకున్న బఠానీలు ఒక గుప్పుడు శుభ్రంగా కడిగేసుకుని అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. నేను ఒక కప్పు వరకు రైస్ తీసుకుంటే కనుక అదే కప్పుతోటి ప్రతి కూరగాయ కూడా అరకప్పు వరకు వేసేసుకున్నానండి. ఒక అరకప్పు వరకు టొమాటో, ఒక అరకప్పు క్యారెట్, అలాగే ఒక అరకప్పు వరకు బంగాళాదుంపలు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక గుప్పుడు నానబెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకుని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇవి వెజిటబుల్స్ అనేవి ఒక సగం వరకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు వేడి నీటిలో నానబెట్టుకుని శుభ్రంగా పిండేసుకున్న మీల్ మేకర్లు ఒక అరకప్పు వరకు వేసుకుంటున్నానండి. ఇవి కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు కనుక ఒక 2 నిమిషాలు వేపుకుంటే టేస్ట్ అనేవి చాలా బాగుంటుంది. ఇలా 2 నిమిషాల పాటు వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం వేపుకుని ఇది వేగిన తర్వాత శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఒక గుప్పుడు వరకు వేసుకుంటున్నాను. ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చండి, ఇప్పుడు నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు. అలాగే ఒక కప్పు బియ్యానికి ఒక కప్పున్నర నీటిని పక్కన వేడి చేసి పెట్టుకుని అవి కూడా వేసేసుకుంటున్నాను. ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకుని శుభ్రంగా కడిగేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత వాటర్ ఏమీ లేకుండా ఆ రైస్ని కూడా దీంట్లో వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపోను సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత సమానంగా స్ప్రెడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆపేసుకుంటే కనుక సరిపోతుందండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ అంతా పోయేంత వరకు అలా వదిలేసిన తర్వాత మూత తీసానండి. చూసారా చక్కగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, అలాగే చక్కగా పొడి పొడిలాడుతూ కూడా వచ్చింది.
రైస్ ఎంత వేసుకున్నానో అలాగే దాంట్లో సగం అన్ని కూరగాయలు వేసేసాను కాబట్టి చక్కగా కూరగాయలు అలాగే మీల్ మేకర్ మధ్యలో పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది కదా. ఇప్పుడు దీనిలోకి రైతాతో సర్వ్ చేసుకున్నామంటే కనుక ఎవరైనా చక్కగా ఇష్టంగా తినేస్తారండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.